మీడియా మీడియా వాళ్ళందరికీ, మీడియా సహోదరులందరికీ నమస్కారం. పోసాని కృష్ణమురళి గారిని మొన్న నైట్ మేము అరెస్ట్ చేసి రాజంపేట సబ్ జైలుకు పంపించడం జరిగింది. ఆ సబ్ జైలు ఈ రోజు మార్నింగ్ అతను కొంత ఏదో అస్వస్థగా ఉంది, కొంచెం కడుపులో అట్లా పెయిన్ గా ఉంది అని చెప్తే దానికి సంబంధించి అతన్ని రాజంపేట రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చి అక్కడి నుంచి అక్కడి నుంచి ఇక్కడికి కడప రిమ్స్ హాస్పిటల్ నందు వైద్య పరీక్షలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. ఈ వైద్య పరీక్షల్లో అతనికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవని, అతనికి కేవలం ఒక నాటకం ఆడి ఈ విధంగా చేశాడని చెప్పేసి కూడా తెలిసింది. కాబట్టి అతనికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు, పూర్తి ఫిట్ గా ఉన్నాడు ఆరోగ్యంగా. కాబట్టి అతనికి ఎటువంటి సమస్యలు లేవు.
సార్ అంటే ములాఖాతులో ఏమో జరిగిందని.
బట్ అది మేము చెప్పలేము కానీ బట్ అతనికైతే ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు. అతని హార్ట్ అతనికి సంబంధించి హార్ట్ కు రక్త పరీక్షలు, ఈసీజీ, స్టమక్ అన్ని పరీక్షలు కూడా చేయడం జరిగింది. అన్ని అన్ని వైద్య పరీక్షలు జరిగించారు. ఎటువంటి సమస్యలు లేవు. అతను ఒక ఒక నాటకం ఆడి ఈ విధంగా ఆరోగ్యం బాగలేదని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఆరోగ్య సమస్యలు ఏం లేవు.
ఏం ఆరోగ్య సమస్యలు ఏం లేవు. మళ్ళీ రాజంపేటకు వెళ్తారు.
Section sixty seven of I T Act కూడా ఇందుకు పనికిరాదు, ఇక్కడ పెట్టడానికి లేదని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ రెండు సెక్షన్లు ఉన్నాయి. వర్గ వైషమ్యాలు క్రియేట్ చేసేదానికి one ninety six and three fifty three clause two, ఈ రెండు అఫెన్సెస్ ఐదు సంవత్సరాల లోపల పనిష్మెంట్, ఐదు సంవత్సరాల పనిష్మెంట్. వాటికి వాటికి అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ అని సుప్రీంకోర్టు వారి జడ్జిమెంట్ ఇచ్చాం. ఐదు సంవత్సరాల లోపల పనిష్మెంటు ఏ సెక్షన్ ఉండినా కూడా, ఏ సెక్షన్ ఏ అఫెన్స్ కూడా ఐదు సంవత్సరాల పనిష్మెంట్ తక్కువ ఉంటే అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ప్రకారం, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం రిమాండ్కి పంపించాల్సిన అవసరం లేదు, ఫార్టీ వన్ ఏ ఇవ్వాలని చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది.
సార్ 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 ఇటు క్రాస్ ఇటు.
చాలా స్పష్టంగా ఐదు సంవత్సరాల లోపల శిక్ష ఉంటే ఏ అఫెన్స్ కూడా రెండు సెక్షన్లే పనికొస్తాయని కోర్టు వారు నిర్ణయం నిర్ణయించడం జరిగింది. అది one ninety six, three fifty three clause two.
Three class two.
కానీ వాళ్ళు IT act అరవై ఏడు పెట్టారు, త్రిబుల్ వన్ పెట్టారు. త్రిబుల్ వన్ IT act ఇటువంటి కేసులకు పెట్టడానికి లేని చాలా స్పష్టంగా కోర్టు వారు చెప్పడం జరిగింది. కానీ ఈ రెండు సెక్షన్లు ఫైవ్ ఇయర్స్ పనిష్మెంట్ లోపల ఉన్నాయి కాబట్టి దాన్ని ఆయన నమ్మినాడు కాబట్టి, కోర్టు వారు నమ్మారు కాబట్టి నేను రిమాండ్కి పంపిస్తున్నాను ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దానికి ముఖ్యంగా మేము ఫైవ్ ఇయర్స్ అఫెన్స్ ఏదైతే పనిషబుల్ ఉంటుందో దానికి అర్నేష్ కుమార్ సుప్రీంకోర్టు వారు చెప్పినటువంటి తీర్పు ప్రకారం రిమాండ్ చేయడానికి లేదు, ఫార్టీ వన్ ఏజ్ పంపించాలని మేము చాలా తీవ్రంగా వాదనలు వినిపించడం జరిగింది. కానీ మా వాదనలు సుప్రీంకోర్టు జడ్జిమెంటు ప్రకారం కూడా మేము చెప్పిన వాదనలు పరిగణలోకి కోర్టు గౌరవ కోర్టు వారు తీసుకోలేదు. కాబట్టి ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్.
సరే, ఇంత సుదీర్ఘంగా ఎందుకు వాదనలు?
ఇది స్టేట్ స్పాన్సర్డ్ కేసు అండి ఇది. ఇది ఎవడైనా కంప్లైంట్ పెడితే కంప్లైంట్ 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 రోల్ చేస్తారు, ప్రాసిక్యూషన్ ప్రాసిక్యూట్ చేస్తుంది. కానీ ఇక్కడ స్టేటే పర్సిక్యూటర్గా తయారైంది. స్టేటే కేసు పెట్టిస్తుంది, కేసే దీన్ని ముందరకు తీసిపోతుంది, స్టేటే దీన్ని అరాచకమైనటువంటి ఒక పాలన క్రియేట్ చేసి అన్ని వ్యవస్థల్ని, ఏది న్యాయ వ్యవస్థను కాదు బాబు, అన్ని వ్యవస్థల్ని వారి గుప్పెట్లో.